జరగండి మిత్రులారా, అందరూ వస్తారు, వెనక్కి జరగండి.
వెనకాల వాయిస్
నా రవణ కొంచెం వెనక్కి పట్టంగా, కొంచెం వెనక్కి జరగండి అందరూ, ప్లీజ్, కొంచెం వెనక్కి జరగండి.
కర్మల కర్మల దించు కర్మల
వెనక్కి వెళ్దాం, కొంచెం వెనక్కి వెళ్దాం అందరం.
చెప్పుకోవాలి.
జోహార్ బాబు జగజీవన్ రావు గారు, జోహార్ బాబు జగజీవన్ రావు గారు, జోహార్ బాబు జగజీవన్ రావు గారు. కొనసాగిస్తాం జగజీవన్ రావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం జగజీవన్ రావు గారి ఆశయాలను.
మేము వెనక్కి పోతే ఏం రాదు.
కర్మల కొంచెం వెనకన్నారా దాని డిస్ప్లే చూసాను.
కొద్దిగా వెనక్కి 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 రండి, వెనక్కి రండి.
సిరన్న ఒకసారి నుంచి. సార్ సార్ ఒకసారి సార్.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు.
ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేము జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, మిగిలిన పెద్దలందరూ కలిసి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం, దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి పేదవాళ్ళందరినీ సముచిత న్యాయం కల్పిస్తున్న ఒక సామాజికవేత్త, అదేవిధంగా రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధంలో కూడా పాల్గొని తెల్లవాళ్ళని ఎదిరించిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మన దేశం వచ్చిన తర్వాత నెహ్రూ గారి టైంలో నుంచి సుమారుగా 30 సంవత్సరాలు ఒక సెంట్రల్ క్యాబినెట్లో పనిచేసిన మహానుభావుడు, అదేవిధంగా ఉప ప్రధానిగా చేసిన మహానుభావుడు. అటువంటి నాయకుడిని ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆదర్శంగా పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఆదర్శంగా చూసుకొని ఇంకా రాజకీయాల్లో మంచి పనులు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
బాబు జగజ్జీవనరావు గారి 118 జయంతి చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు మనం చూస్తే ఇటు అంబేద్కర్ గారు కానీ అటు జగజ్జీవనరావు గారు కానీ దళితులకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. జగజ్జీవనరావు గారు అయితే ఆయన సుదీర్ఘంగా అంటే దాదాపు 30 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేయడం జరిగింది, ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. అంతేగాక ఇండో పాక్ యుద్ధంలో ఆయన రక్షణ మంత్రిగా చేయడం జరిగింది. ఈ విధంగా అతను చేయనటువంటి మినిస్టర్ అసలు లేదు. అందువల్ల ఏంటంటే వాళ్ళ అమ్మాయి గారు కూడా ఆమె కూడా ఇంతకుముందు స్పీకర్ కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో మన Buchepalli Sivaprasad Reddy గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, అదేవిధంగా వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా బత్తుల బ్రహ్మారెడ్డి గారు కాకుండా నూతనంగా ఎన్నుకోబడేటువంటి అందరూ కూడా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఉన్నారు. వారందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మనందరం కూడా చాలా హర్షించాల్సిన దినం. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారితోటి మరి వారు దేశ ఉప ప్రధానిగా కాకుండా అనేక నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు లాంటి, మొరార్జీ దేశాయ్ గారు లాంటి పెద్దల ప్రధానులుగా ఉన్న దగ్గర ఆయన మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు. ససారాం అనే బీహార్లో నియోజకవర్గంలో ఆయన 30 సంవత్సరాల పైగా స్వతంత్రం రాకముందు నుండి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎంపీగా కొనసాగారు. ఆయన కలుసుకునే భాగ్యం ఆయన ఉప ప్రధానిగా ఉన్నప్పుడు మరి ఢిల్లీలో వారి యొక్క ఇంటికి వెళ్ళి ఆయన కలిసిన కొద్ది మందిలో నేను కూడా అనుకోవడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను. పేద ప్రజల కోసం ఈ రోజున మనం ఆహార ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఫుడ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. డిఫెన్స్ మినిస్టర్గా ఉండి పాకిస్తాన్ యుద్ధం గెలిపించాడు. లేబర్ మంత్రిగా ఉండి అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. ఆయన చేయనటువంటి పోర్ట్ఫోలియో లేవు, ప్రతి పోర్ట్ఫోలియో కూడా న్యాయం చేశాడు. ప్రధాని కావాల్సినటువంటి వ్యక్తి త్రుటిలో ఆయన ఉప ప్రధానిగా చేసి మానుకున్నారు. ఆయన కుమార్తె మీరా కుమార్ని కూడా కలవటం జరిగింది. ఢిల్లీలో ఉన్న వారి ట్రస్ట్లో కూడా మెంబర్గా ఉండి అనేక సార్లు వారిని కలవటం జరిగింది. మరి మన ప్రకాశం జిల్లాలో యువ నాయకులు శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ జగజ్జీవన్ రావు గారి 118వ జయంతిని ఇంత ఘనంగా జరిపించినందుకు వారికి, పార్టీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
స్వతంత్ర సమరయోధులు
సంఘ సంస్కర్త, సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి యోధుడు, దీర్ఘకాలంగా పార్లమెంట్లో అనేక సేవలు అందించిన, స్వాతంత్ర భారతదేశానికి అనేక రకాలుగా సేవలు అందించిన మహాత్ముడు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని జరుపుకోవటం సంతోషంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మా పార్టీ కూడా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారతదేశానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో సమూల మార్పులు తీసుకురావటమే కాకుండా కార్మిక శాఖ మంత్రిగా కార్మిక చట్టాలు, రక్షణ శాఖ మంత్రిగా దేశ రక్షణ కోసం సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాలు, అలాగే టెలికాం రంగంలో వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ తోటి ఈ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి మహనీయులు బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో మరి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్పర్సన్ గారు బూచేపల్లి వెంకాయమ్మ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.